Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన దేవుని నామమున మీ అందరికీ కూడా ఉదయకాల శుభములను తెలియచేస్తూ ఉన్నాను. యేసుతో అనుదిన ఆత్మీయ ప్రయాణం, a spiritual walk with Jesus అనేటువంటి అనుదిన ధ్యానములో నాతో పాటు కలిసి ఏకీభవిస్తూ ఈ వాక్యము ద్వారా బలపరచబడుతూ ఈ వాక్యములోనికి మీరందరూ నడిపించబడుతున్నందుకే దేవునికే మహిమ కలుగును గాక. నేటి దినవాక్యము నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదమూడో వచనము. యెహోవా మీకు నేడు కలగచేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చదవబడినటువంటి లేఖన భాగములను గనక మనము జాగ్రత్తగా గమనించినట్లయితే ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వము నుండి విమోచించబడి వాగ్దాన దేశమునకు తిరిగి వస్తున్నటువంటి సందర్భంలో ఎదురుగా ఎర్ర సముద్రము, వెనక ఫరో సైన్యము వారు చూస్తారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే ముందు నుయ్యి వెనక గొయ్యిలాగా వారి పరిస్థితి ఉంది. ఇజ్రాయేలీలు చాలా భయభ్రాంతులకు గురి అయిపోయి దేవుణ్ణి ఒక పక్క ప్రార్థిస్తూనే మోషే మీద తిరుగుబాటు చేయటం మొదలు పెడతారు. వారి పరిస్థితి ఎంత భయానకంగా ఉంది అనంటే వారికి ఉన్నటువంటి దారులన్నీ కూడా మూసుకుపోయినాయి. కానీ నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఐగుప్తు ప్రజలను తెగుళ్లతో బాధిస్తూ ఇజ్రాయేలు ప్రజలందరినీ కూడా దేవుడు ఎలా ప్రత్యేకించారో, ఆయన ఎంతటి సర్వశక్తిమంతుడో అనుభవపూర్వకంగా వారు ఎరిగుండి కూడా ఆయన శక్తిని ఆశ్రయించలేని పరిస్థితిలోనికి వారు వెళ్ళిపోయారు. వారు ముందున్నటువంటి ఎర్ర సముద్రము, వెనక ఫరో సైన్యం తప్ప వీరికి ఏమీ కూడా కనిపించట్లేదు. అట్లాంటి పరిస్థితిలో సాత్వికుడైనటువంటి మోషే దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు దేవుడిచ్చిన సమాధానమే ఈరోజు మనం చదువుకున్నటువంటి ఈ లేఖన భాగం. మోషే వారితో చెప్తున్నాడు, మీరు అయ్యో ఎందుకు టెన్షన్ పడుతున్నారు, ఎందుకు బాధపడుతున్నారు? ఒక్క మార్గం మూసిపోతే వంద మార్గాలు మీ కొరకు తెరవగలడు. మీరు వారితో యుద్ధం చేయాల్సిన అవసరమే లేదు, మీ పక్షమున దేవుడే యుద్ధము చేయబోతున్నారు అని మోషే ఏం చేస్తున్నాడంట, మీకు కలగబోయే రక్షణను ఊరకనే నిలిచుండి చూడుడి అని దేవుడు మాట ఇచ్చాడు అని చెప్తున్నాడంట. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదే లేఖన భాగంలో గనక మనం చూసినట్లయితే, నీ నాసికా రంధ్రముల ఊపిరి వలన నీళ్లు రాశిగా కూర్చబడెను, ప్రవాహములు కుప్పగా నిలిచెను, అగాధ జలములు సముద్ర మధ్య గడ్డకట్టెను, వారు ఊరకనే నిలిచి ఉండి చూస్తుండగానే ఎర్ర సముద్రము రెండు పాయలైపోయిందంట. ఆరిన నేలలో వారు నడిచేటట్లుగా దేవుడు అవకాశం ఇచ్చాడంట. శత్రువుల యొక్క శవాలను సముద్ర తీరమున వారు చూచిరి అని నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం ముప్పై వచనంలో మనం చూడగలం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ముందు ఎర్ర సముద్రం, వెనుక శత్రు సైన్యం అన్నట్లుగా సమస్యల సుడిగుండంలో తిరుగుతూ గమ్యం కానరాని స్థితిలో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితిలో ఉన్నట్లయితే దేవుడు నీకు ఖచ్చితంగా విడుదలను అనుగ్రహించి నీ ముందున్నటువంటి దారులన్నీ కూడా ఆయన నీ కొరకు తెరవబోతున్నాడని ఈరోజు దేవుడు నాతో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకానొక దినాన యాకోబు కూడా ఇదే పరిస్థితిలో ఉన్నప్పుడు ముందు భీకరమైనటువంటి అరణ్యం, వెనుక శత్రువుగా మారినటువంటి అన్న, తన జీవితంలో అన్ని ప్రశ్నలే, సమాధానం మాత్రం లేనే లేదు. అలాంటి పరిస్థితిలో రాయిని తలగడగా చేసుకుని నిద్రపోయాడు. ఇక్కడ ఇజ్రాయేలు ప్రజల ముందు కూడా అన్ని ప్రశ్నలే, ఎదురుగా ఎర్ర సముద్రం, వెనక ఫరో సైన్యం. అట్లాంటి స్థితిలో మోషే చెప్పినటువంటి మాట, ఊరక నిలుచుండి చూడుడి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు నేను చేయాల్సింది కూడా అదే. యాకోబు వలె క్రీస్తు అనే సజీవమైన రాయిని మనం ఆశ్రయించే వారముగా ఉండాలి. ఎర్ర సముద్రము వంటి నీ సమస్యను పాయలుగా చేయగలిగినటువంటి శక్తిగల దేవుణ్ణి మనం ఆశ్రయించే వారముగా ఉండాలి. అంత మాత్రమే కాదు, ఈరోజు మనం మనలను వెంటాడుతున్నటువంటి శత్రు సైన్యాలను కాదు మనం చూడాల్సింది, శత్రు సైన్యాలను శవాలుగా మార్చినటువంటి దేవుని శక్తిని చూసినట్లయితే మన జీవితంలో అద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని, నూతనమైన ద్వారములు మన జీవితంలో తెరవబడటం మనం చూడబోతున్నాం. అందుకనే ఈ ఉదయకాల సమయంలో విశ్వసించు, ఊరకనే నిలిచిండి చూడు, నీ దేవుడే నీ పక్షముగా యుద్ధము చేయబోతున్నారు. ఆ విజయాన్ని బట్టి ప్రభుని స్తుతించు. ఆ విజయాన్ని బట్టి ప్రభుకి నమ్మకంగా జీవించినట్లయితే గొప్ప విడుదలను, సంపూర్ణమైన సంతోషాన్ని నీ జీవితంలో దేవుడు చేసిన ప్రతి వాగ్దానాన్ని నీవు నేను స్వతంత్రించుకోబోతున్నావు. అట్టి కృప, ధన్యత, ఆశీర్వాదము వాక్యం వింటున్న దేవుని పిల్లలైన మీ అందరికీ అనుగ్రహించబడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మమ్ములను ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ యొక్క ఘనమైన నామమును బట్టి మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఎన్నో సమస్యలు, ముందునైనా ద్వారమే తెరవబడినటువంటి పరిస్థితులు మమ్ములను కృంగదీస్తూ ఉండగా ఈ వాక్యం ద్వారా మమ్ములను ఆదరించినందుకే మీకు వందనాలు. ఈ వాక్య భాగంలో ఉన్న ప్రతి మాటను మాకు మీరు తెలియచేస్తున్నందుకే మీకు వందనాలు. ఈ వాగ్దానాన్ని చేత పట్టుకొని మీ కొరకు నమ్మకంగా జీవిస్తూ మీ యందు సంపూర్ణమైన విశ్వాసాన్ని కలిగిన వారముగా మేముండునట్లుగా మమ్మలను దీవించమని, విన్న వాక్యము ప్రతి ఒక్కరి జీవితాలలో ఆశీర్వాదాన్ని కలగచేయనట్లుగా మీరు సహాయము చేయమని యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రేమతో మీ సహోదరి శిల్ప జోసెఫ్.